హలో అండి అందరికీ, welcome back to our channel. మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి అయితే వస్తాయండి. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజు spicy chicken with soft rice bowl ready చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. సా రైస్ అంతా కూడా సాఫ్ట్గా, చికెన్ అనేది కొంచెం స్పైసీ జ్యూసీగా అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నేను ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేసేయండి. ముఖ్యంగా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు బాగా ఇలాంటివి ఎంజాయ్ చేస్తారండి అసలు. ఇంకా పిల్లలకి కూడా ఎలా చేసి పెట్టామంటే వెరీ ఎగ్జైటింగ్గా తినేస్తారు అసలు. రైస్ అంతా కూడా సాఫ్ట్గా, ముక్క చాలా జ్యూసీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. బిర్యానీకి ఏ మాత్రం తీసిపోకుండా ఉంటుందండి ఈ soft rice and chicken spicy అనేది. ఈ రైస్తో పాటు ఈ చికెన్ నంచుకుని అలా తింటుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి అసలు. మీరు ఎప్పుడైనా కూడా ట్రై చేయండి. వీకెండ్స్లో తప్పకుండా బిర్యానీస్ చేసుకుంటాం కదండి, ఆ టైంలో తప్పకుండా ట్రై చేసేయండి అసలు. ఇంకైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే బౌల్ పెట్టుకొని అందులో one and half glass basmati rice అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈరోజు నేను ఈ రెసిపీని one and half glass basmati రైస్తో కుక్ చేస్తున్నాను. మీరు కావాలంటే అయితే అన్ని కొలతలు కూడా వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యానికి అయితే చూపిస్తున్నానండి. శుభ్రంగా కడుక్కొని గ్లాస్ బియ్యం కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలాగ వాటర్ పోసుకొని నానబెట్టుకున్నానండి. తర్వాత మనం ముందుగా అయితే చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లో మూడు వందల గ్రాములు చికెన్ తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని ఒక కప్పు అయితే పెరుగు యాడ్ చేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా చికెన్కి పట్టినట్టు చక్కగా కలుపుకోవాలండి. చికెన్కి బాగా ఎంత బాగా పట్టుకున్నట్లు అంత బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు కూడా రెస్ట్ ఇస్తే చికెన్ అనేది చాలా స్మూతీగా జ్యూసీగా అనేది రెడీ అవుతుందండి. మనం పట్టించిన మసాలాలన్నీ చికెన్కి పర్ఫెక్ట్గా పడతాయండి అసలు. దీన్ని అయితే రెస్ట్కి పెట్టుకోవాలి కాసేపు. ఇంకొక ప్యాన్లో అయితే ఆయిల్ పెట్టుకొని ఈలోగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న ఉల్లిపాయ చీలికలు ఇలా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిరపకాయ చీలికలు ముక్కల కింద కట్ చేసుకున్నవి ఒక కప్పు అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ చీలికలు అయితే ఒక నాలుగు యాడ్ చేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి చికెన్ని, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తం కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చికెన్లో వాటర్ అంతా ఇలా పైకి అయితే వస్తుందండి. చికెన్లో వాటర్ అంతా వచ్చి చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినంత వరకు కూడా మనం వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదండి. ముందైతే చికెన్లో ఉన్న వాటర్తోనే శుభ్రంగా అయితే ఉడకపెట్టుకోవాలి చికెన్ని. తర్వాత అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్న బౌల్ ఉంటుంది కదండి, అందులో ఒక చిన్న కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెమే వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంటేజ్ చికెన్ మనకు ఉడికిపోయింది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి.
ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి మనం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో చూస్తూ ఒకసారి మీడియం టు స్లిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. లేకపోతే చికెన్ అంతా కూడా మాడిపోతుంది. పర్ఫెక్ట్గా చికెన్ ఉడకడానికి అయితే ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి. ఈ విధంగా నెమ్మదిగా అయితే చూసారు కదా, ఈ విధంగా గ్రేవీ అంతా బయటకు వచ్చి మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలితే ముక్క మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. చికెన్ అనేది పైకి క్రిస్పీగా కొంచెం లోపల సాఫ్టీగా జ్యూసీగా కూడా తగులుతుందండి. ఈ విధంగా కుక్ చేసుకు కుక్ చేసుకోవడం వల్ల మనకి చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందండి. నీరు మొత్తం ఇంకిపోయినాయి. ఇంకా మనం ఈ చికెన్ని చికెన్ మొత్తాన్ని కూడా ఒకసారి అటు ఇటు శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం ఎక్కడైనా వాటర్ ఉన్నా కూడా మొత్తం అంతా ఆవిరికి ఇంకిపోయేలా కలుపుకోవాలి. చికెన్లో వాటర్ అస్సలు ఉండకపోతేనే ఈ రెసిపీలో చాలా టేస్టీగా ఉంటుందండి అసలు ఈ చికెన్. చికెన్ మొత్తం చూసారు కదా, అంత డీప్ ఫ్రై చేయకపోయినా చాలా సాఫ్టీగా తగులుతుందండి అసలు. పైకి అయితే కొంచెం క్రంచీనెస్గా కూడా ఉంటుంది చికెన్, అసలు చాలా జ్యూసీగా కూడా ఉంటుంది. మనం గ్రేవీతో ప్రిపేర్ చేసాం కదా ఫ్రైని. ఈ చికెన్ మా ఫ్రై రెడీ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర జల్లుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం స్పైసీగా ఫ్రై చికెన్ అయితే జ్యూసీగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకైతే సాఫ్ట్గా ప్లెయిన్గా రైస్ కోసం అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలండి. అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆఫ్ నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఆ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక చిన్న కప్పుతో జీడిపప్పు పలుకులు వేసుకొని జీడిపప్పు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నంగా అయితే అంత సన్నంగా తరుముకొని ఇలా యాడ్ చేసుకుంటే ఈ ఫ్లేవర్కి రైస్ సాఫ్ట్ రైస్కి ఈ ఆనియన్స్ చాలా బాగుంటాయండి. ఇలాగా ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఉల్లిపాయ రంగు మారేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా రంగు మారిన తర్వాత కొంచెం ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిలన్నింటినీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఓవర్గా కుక్ చేసుకోకండి, రైస్ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. కొంచెం దోరగా కుక్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. మసాలా దినుసులు, ఉల్లిపాయ ముక్కలు అన్నింటినీ కూడా సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అప్పుడే అవి మాడిపోకుండా ఉంటాయండి. వన్స్ ఇవి మాడాయంటే టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బియ్యంలో ఉన్న నీరు కొంచెం ఆరేంత వరకు కూడా ఫ్రై చేసుకొని కలుపుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే బియ్యం నానబెట్టి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాను కాబట్టి ఆ వాటర్నే యూజ్ చేస్తున్నానండి. ఆ వాటర్ అయితే కొంచెం బియ్యం ఫ్లేవర్ అయితే ఉంటుంది. వాటర్ని కూడా యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా చల్లుకొని ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నానండి.
పది నిమిషాల తర్వాత చూస్తారంటే కొంచెం నీరు అనేది చక్కగా అన్నానికి పట్టుకొని కొంచెం ఉడుకుతుంది కదండి. అప్పుడు మళ్ళీ మనం సిమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా కింద నుంచి పై వరకు అన్నీ కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత చూసామంటే మన రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ కూడా కుక్ అయిపోయింది. రైస్ మెతుకు మెతుకు కొంచెం చల్లారిందంటే అసలు ఇది కూడా అంటుకోదండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అసలు. అయితే సాఫ్ట్ రైస్ అయితే రెడీ చేసుకున్నామండి. మనం ముందుగా కూడా చికెన్ కూడా రెడీ చేసుకున్నాం కదా. ఈ అన్నిటిని కూడా ఎలా ప్లేటింగ్ చేస్తానో ఇంక చూపిస్తాను, వచ్చేసాయండి. ఇలా అయితే ఒక బౌల్ అయితే తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ ఫ్రై మొత్తాన్ని కూడా అందులో వేసుకోవాలండి. ఫ్రై వేసుకున్న తర్వాత ఒక్కసారి గరి గరిటతోని ఇలా ప్రెస్ చేసుకున్నామంటే చికెన్ అంతా కూడా అలా సెట్ అవుతుందండి. అసలు చికెన్ అంతా కూడా సెట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి సాఫ్ట్ రైస్, ఆ సాఫ్ట్ రైస్ని కూడా పైన యాడ్ చేసుకుంటూ ఈ సాఫ్ట్ పలావ్ని కూడా పైన కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ సాఫ్ట్ పలావ్ని కూడా గట్టిగా ఒకసారి స్పూ గరిటతో ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలండి. అప్పుడే మనకి బౌల్లోకి బౌల్ మనం రివర్స్ చేసినప్పుడు కొంచెం రైస్ అనేది కొంచెం లూజ్ లూజ్గా రాకుండా స్టిక్కీగా అలా ఉంటుందండి. ఆ షేప్లోని కొంచెం అలా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. మొత్తం ప్రెస్ చేసుకొని వేసిన తర్వాత మనం ఏదైతే ప్లేట్లో అయితే వేసుకోగలుగుతున్నామో ఆ ప్లేట్ని అయితే ఈ బౌల్ మీద పెట్టుకొని బౌల్ అనేది రివర్స్ చేసుకోవాలి. నెమ్మదిగా బౌల్ పైకి ఓపెన్ చేసామంటే మనం స్పైసీ చికెన్ సాఫ్ట్ పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. అసలు చూసారు కదా, చాలా టేస్టీగా అయితే కుదిరిందండి. అసలు నాకైతే మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే సూపర్ టేస్ట్తో అయితే వచ్చేస్తుందండి. అసలు ఇలా ఎప్పుడైనా మీరు స్పెషల్గా ఈ డిష్ ప్రిపేర్ చేయాలని ఎవరికైనా అనుకున్నప్పుడు ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది, సమ్ డిఫరెంట్గా కూడా ఉంటుందండి అసలు. ఇంక ఈ రెసిపీ ఎలా అనిపించిందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.